సారంగాపూర్ మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామంలో శుక్రవారం రాత్రి కురిసిన అకాల వర్షాలకు నష్టపోయిన మామిడి రైతులను పరామర్శించి ధైర్యం చెప్పారు జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వంతో పాటు ప్రకృతి కూడా రైతులపై పగబట్టిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యంతో ఒకవైపు సాగునీరు లేక ఎండిపోతున్న పంటలు, మరోవైపు చెడగొట్టు వానలతో రైతులు నష్టపోయారని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ రైతు పక్షపాతి పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో రైతులకు మోసపూరిత హామీల అమలయ్యే వరకు రైతుల పక్షాన తాము పోరాడతామని అన్నారు. నియోజకవర్గంలో పంట నష్టాన్ని అంచనా వేసి వారికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు తేల్రాజు, పార్టీ సీనియర్ నాయకులు సాగి సత్యంరావు, కుల్ముల రమణ, Jagityal జిల్లా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మాజీ సభ్యులు ఎండబెట్ల ప్రసాద్, సంభారి గంగాధర్, మేకల జలంధర్, ఉడ్నాల జగన్, అనంతుల గంగారెడ్డి, రమేష్, భీమా నరసయ్య, పసుల రాజ్ కుమార్, నరేష్, ఏలేటి రవి, దేవనపల్లి మహేష్, భీమలింగం, రమేష్, గంగపోషం, సంభారి మల్లేష్, లక్ష్మణ్, దుబ్బయ్య, ఇందయ్య, రాజశేఖర్, గంగయ్య తదితరులు పాల్గొన్నారు.
సారంగపూర్ మండల్ లక్ష్మీదేవిపల్లె గ్రామంలో
ముఖ్య గంగాధర్,
రైతు బుక్య గంగాధర్, హేమలత గారి ఐదు ఎకరాల మామిడి తోట పెట్టుకున్నారు.
హేమలత.
వాళ్ళ యొక్క జీవనాధారం కూడా ఇదే మామిడి తోటపై ఆధారపడి జీవిస్తూ ఉంటారు. మరి పిల్లలు ఏదున్నా బ్రతకంతా ఇదే మామిడి తోటపై ఆధారపడి ఉంటారు. కాబట్టి ఈ తోటలో మరి నిన్న అకాలంగా కురిసినటువంటి ఈ వర్షానికి, రాళ్ళ వానకు, వడగళ్ళ వానకు పూర్తిగా కూడా మరి ఈ పంట నష్టం జరిగింది. మామిడి పండ్లు, దశేరి పండ్లు, మరి మ్యాంగో అంటేనే Jagtial మ్యాంగో అంటేనే మరి దేశంలో ప్రపంచంలోనే పేరుగాంచిన Jagtial మ్యాంగో. అందులో దశేరి అని అంటే చాలా ఇష్టంగా మరి చాలా ఫేమస్ అయినటువంటి ఈ దశేరి పండ్లు మరి చాలా విలువగలవి, చాలా రేటు ఉంటాయి. ఇవి దాదాపు చెట్టుకు క్వింటాల్ దాకా వస్తాయని చెప్పేసి మా హేమలత చెప్తా ఉంది. మరి అటువంటి పంట ఇయ్యాల మరి కష్టపడి ఆరుగాలం కష్టపడి మరి ఈ మామిడి తోట ఎప్పుడు పండ్లు పండితే ఎప్పుడు దీంతో లాభం వస్తుందో అప్పుడు మా కుటుంబం బాగుంటుందని ఎదురు చూస్తే తీరా మరి ఆ ప్రకృతి వైపరీత్యంతో మరి ఈ కాలంతో ఇవాళ నేలమట్టం కావడం చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. అందరూ కూడా వీళ్ళ బాధ చూడలేక ఇవాళ ఈ చెట్ల కాడికి వచ్చి మరి మేమందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో మీకు అండగా ఉంటామని చెప్పేసి ఓదార్చడానికి రావడం జరిగింది. ఏదేమైనా ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ అంటేనే కరువు అనే విధంగా ఇటు నీళ్లు లేక రైతులు బాధపడుతూ ఉన్నారు, అటు రైతు బంధు ఇయ్యక బాధపడుతూ ఉన్నారు, రుణమాఫీ కాక బాధపడుతూ ఉన్నారు, యూరియా లేక చాలా తిప్పలు పడ్డారు.
లాస్ట్కు ఇవాళ మామిడి పంట కూడా నేలమట్టం అయిపోయింది. కాబట్టి దీనికి వెంటనే ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం అందించాలి. మరి మామిడి రైతులను ఆదుకోవాలి. దాదాపు జిల్లాలో మొక్కజొన్న కూడా నోల నేల కొరిగింది, వాళ్ళను కూడా ఆదుకోవాలి. నువ్వు పంటలు కూడా చాలా వరకు నేలమట్టం కావడం జరిగింది. మరి ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో అధికారుల సంబంధిత అధికారులతోటి పంట సర్వే చేయించి వాళ్లకు వెంటనే ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం అందించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము Jagtial నియోజకవర్గ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే Jagityal లో మ్యాంగో మార్కెట్ పెట్టి మ్యాంగోకు ఒక ఆదరణ కల్పించింది ఆనాటి పార్లమెంట్ సభ్యురాలు కల్వకుంట్ల కవితక్క గారి నేతృత్వంలోనే ఇలా మ్యాంగో ఇంత ప్రసిద్ధిగాంచింది అని అంటే అది కవితక్క గారి యొక్క కృషి ఫలితమే అని చెప్పేసి చెప్పక తప్పదు. ఇవాళ చాలామంది మామిడి తోటలు ఉంటాయి, రాయికల్ కావచ్చు, Jagtial ప్రాంతంలో. మరి దీన్ని అంతకుముందు ఎవరు పట్టించుకున్న నాదుడు లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా కోట్ల రూపాయలు పెట్టి ఇలా మ్యాంగో మార్కెట్ను అద్భుతంగా మరి చేపించి ఇవాళ వ్యాపారులకు కావచ్చు, మరి రైతులకు కావచ్చు, అన్ని రకాలుగా మరి ఉండే విధంగా చేసినటువంటి నాయకురాలు కవితక్క గారు. మరి వాళ్ళు కూడా ఇవాళ చేసిన మరి కృషిని మరి కవితక్క గారిని, కేసీఆర్ గారిని తలుస్తూ ఉన్నారు. మరి వారి కృషి ఫలితంగా వచ్చింది. కానీ ఇప్పటి ఉన్న ప్రభుత్వం దాన్ని కొనసాగించాలి, ఈ రైతులను వెంటనే ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.